Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మున్సిపల్ కమిషనర్ రాకకు నిరసన తెలియజేస్తూ ఎన్డీఏ ఆఫీస్ ముందు రాస్తారోకో చేయడం జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉన్న పలంగా తరలివచ్చి ధర్నా వందలాది మంది టీడీపీ నేతలకి వైసీపీ కండువాలు కప్పిన కమిషనర్ వెంటనే బయటికి రావాలని నినాదం చేస్తున్న టీడీపీ నేతలు. పట్టణంలో ఇండియా ఆఫ్ ముందు టీడీపీ సింధు ధర్నా, మున్సిపల్ కమిషనర్ వద్దు, వేరే కమిషనర్ని నియమించండి. ధర్మవరంలో మంత్రి సత్యకుమార్ డౌన్ డౌన్ అంటూ బీజేపీ కార్యాలయం ముందు రోడ్డుపై ఆందోళనకు దిగిన టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున నిలిచిపోయిన వాహనాలు.
వైసీపీ కండువా కప్పుకున్న కమిషనర్ వెంటనే, వైసీపీ కండువా కప్పుకున్న కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ కార్యకర్తలు వైసీపీ కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ కార్యకర్తలకు కండువాలు వేసిన వైసీపీ కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ కార్యకర్తలకు వైసీపీ కండువా వేసిన కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ నాయకులకు అన్యాయం చేసిన కమిషనర్ వెంటనే, టీడీపీ నాయకులకు కమిషనర్ వెంటనే, వందలాది మంది కార్యకర్తలు ఇల్లు కూల్చివేసిన కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ నాయకుల కార్యకర్తలు ఇల్లు కూల్చివేసిన కమిషనర్, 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 వందలాది మంది టీడీపీ కార్యకర్తలకు ఇబ్బందులు గురి చేసిన కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ కార్యకర్తలు ఇల్లు కూల్చివేసిన కమిషనర్ వెంటనే, వందలాది మంది టీడీపీ నాయకుల కార్యకర్తలు ఇల్లు కప్పుకున్న అవినీతి కమిషనర్ వెంటనే, వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్న అవినీతి కమిషనర్ వెంటనే, ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బందులు గురి చేసిన కమిషనర్ వెంటనే, వందలాది మంది వైసీపీ నుండి టీడీపీ కమిషనర్ వెంటనే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.